కుప్పం మండల పరిధిలోని మల్లానూరు గ్రామ పంచాయతీలో వెలిసిన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ఆలయ బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుందని మల్లానూరు పొన్నాంగూరు గ్రామస్తులు తెలిపారు. బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఆలయాన్ని పరిశుభ్రం చేసేందుకు ఆలయానికి వెళ్లగా శక్తి అనే వ్యక్తి ఆలయానికి తాళాలు వేశారని పేర్కొన్నారు. ఆలయానికి తాళాలు ఎందుకు వేశారని శక్తి అనే వ్యక్తిని ప్రశ్నించగా, నేను ఊరి గౌండర్, మీరు ఎవరు నన్ను అడగడానికి అని గ్రామస్తులపై దుర్భాషలాడినట్లు గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఆలయానికి సంబంధించిన స్థలాన్ని కొంతమంది అధికార పార్టీ నాయకులు ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారని గ్రామస్తులు ఆరోపించారు.
దేవస్థాన టి చిన్నప్ప వైస్ ప్రెసిడెంట్ దేవస్థాన టి చిన్నప్ప విభూషణ్ ఎంపీటీసీ మోహన్ రాజుల గుడి పూజారి నాగద్దు నాగద్దు పూజారి చంద్ర చంద్ర రాజా రవి. ఆయన ధర్మకర్త, ఆయన వైస్ ప్రెసిడెంట్, ఆయన ప్రెసిడెంట్.